నంద్యాలలో పర్యటించారు cine hero Allu Arjun. YCP MLA Shilpa Ravichandra Kishore రెడ్డికి మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. అల్లు అర్జున్ రాకతో ఎమ్మెల్యే శిల్పా రవి నివాసం దగ్గర స్టైలిష్ స్టార్ ఫ్యాన్స్ సందడి చేశారు. అభిమాన హీరోని చూసేందుకు ఫ్యాన్స్ పోటెత్తారు. నంద్యాలకు అల్లు అర్జున్ రాక రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది.
ఇప్పటి వరకు నేను రావాలని కానీ, నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు, ఆయన నోరారా అడగలేదు. నేనే ఆయన చెప్పాను, రవి నాకు ఇలా రావాలని అని అన్నా కూడా ఆయన వద్దు బ్రదర్ మీకు ఇబ్బంది అవుతుంది అని ఆయన అన్నా కూడా ప్యూర్లీ నా కాలే. నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే నేను వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు ఈ 5 ఏళ్ళలో నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా, 5 ఏళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్లో కొంచెం కనపడి ఏదో లాస్ట్లో ఒక సంవత్సరం లాస్ట్ ఒక 6 నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ ఉన్న పీపుల్ ఉంటారు. కానీ రవి గారు అలా కాకుండా 4-5 ఏళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థమవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పనిచేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడుతుంది మనకు తెలిసిపోతుంది. ఇంత సిన్సియర్గా చేసే మనిషికి 100% నేను నిజంగా నేను ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేను. ఈ వ్యక్తి ఇంత కష్టపడ్డాడు, నేను దగ్గర నుంచి కళ్ళారా చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.